హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను వచ్చేటప్పటికి పర్ఫెక్ట్ కొలతలతో ఉల్లిపాయ పకోడీ ఎలా చేసుకోవాలి, క్రిస్పీగా ఎలా అని చెప్పాను. నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోతున్నాను. ఒక బౌల్ తీసుకున్నానండి. అందులోకి బారుగా కట్ చేసిన ఉల్లిపాయలు చక్కగా సన్నగా తరగండి, చాలా క్రిస్పీగా వస్తాయి. అందులో ఈ ఉల్లిపాయల వాటర్ అంతా వచ్చేయాలంటే అందులో కొంచెం సాల్ట్ తీసుకోండి, ఎక్కువ వద్దు, కొంచెం తీసుకోండి. తర్వాత మిగతాది వేసుకుందాము. కొంచెం సేపు అట్లా పిసికితే ఆ ఉల్లిపాయలోని వాటర్ అంతా బయటకి వస్తుంది అన్నమాట. అప్పుడు శనగపిండి వేసుకొని మనం చేసుకుందాము. అట్లా ఒక నిమిషం పాటు. ఇప్పుడు నేను ఒక కప్పు శనగపిండి తీసుకున్నానండి.
ఎప్పుడు పెట్టాడు కిషోర్?
ఇప్పుడు కంగ్రాచులేషన్స్ అని చెప్తున్నాను.
ఏ కిషోరు?
అందులోకి హాఫ్ కప్పు బియ్యం పిండి తీసుకున్నాను. ఈ రెండు కూడా కలుపుకొని, నేను వంట సోడా అలా ఏమి వేయట్లేదండి, జస్ట్ కొంచెం మళ్ళీ సాల్ట్ వేసాను. ఇందాక కొంచెమే కదా, ఇప్పుడు దానికి తగ్గట్టు సాల్ట్ వేసుకున్నాను. దీంట్లో మీరు పచ్చిమిర్చి అవి కూడా వేసుకుంటే వేసుకోండి, కానీ పిల్లలు తింటారు కదా అందుకని చెప్పి నేను వేయలేదు. కరివేపాకు మాత్రం వేసాను. అవి మొత్తం చక్కగా కలుపుకునేటట్టు, ఎక్కువ వాటర్ పోయకోకుండా కొంచెం కొంచెం వాటర్ కలుపుకొని చిన్న మరి జారుడుగా కాకుండా కలుపుకుందామండి. ఫస్ట్ ఇది నేను ఎక్కువ చేయలేదు, వాటర్ పోయలేదు, కొంచెం కొంచెంగా కలుపుకుందాము చూసుకొని. ఇట్లా కలుపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టేసుకొని ఆయిల్ హీట్, మీరు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్
ఉంటాడోయమ్మ, అల్లరివాడు మనసంతా దోచాడోయమ్మ.
తీసుకోండి. నేను కొంచెమే తీసుకుంటున్నాను. ఇవి చక్కగా కొంచెం కొంచెంగా వేసుకుందాము. చూడండి, కొంచెం కలర్ చేంజ్ అయినాయి. ఇవి చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కూడా చక్కగా వేయించుకోవాలి.
రెండుసార్లు పెట్టాడే.
నువ్వే టూ టైమ్స్ నొక్కేసావు.
అయిపోయిందండి. ఇవి ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాము.
పోయింది.
మిగతా పిండి కూడా నేను వేసేసుకొని తీసేసుకుంటానండి.
నువ్వు పెట్టావా?
అంతేనండి. Thanks for watching.